Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం దేవుని మహాకృపను బట్టి. దేవుడు ఆయన యొక్క ఉచితమైన కృపలో మనల్ని అందరినీ కాపాడుతున్నందుకు మనం ఎంతగానో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారమై ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ప్రాముఖ్యంగా ప్రియులారా, ఇప్పుడు మనమందరం కూడా నలభై రోజులు మరి ఉపవాస ప్రార్థనలో ఉన్నాం మనం లెంట్ డేస్లో. అంటే ప్రతి క్రైస్తవుడు కూడా ఈ రోజున ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో కనిపెడుతూ ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. దేని కొరకు అని అంటే దేశము కొరకు, రాష్ట్రము కొరకు, మన జిల్లా కొరకు, మన మండలాల కొరకు, యావత్తు ప్రపంచమంతటి కొరకు కూడా క్రైస్తవ సమాజం ప్రార్థన చేస్తుంది. ఎందుకు అని అంటే అందరూ బాగుండాలని. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియులారా, ఈ రోజున ఈ ఉపవాస దినాల్లో ప్రార్థనలో ఉన్న మనం అందరం కూడా మరి ఈ ప్రార్థనలతో పాటు కొన్ని మాటలను కూడా మనం ధ్యానం చేయాల్సినటువంటి అవసరత ఎంతో ఉన్నది. వాక్యములో నుంచి కొన్ని మాటలు మనం ధ్యానం చేయాలి ఈ రోజున. ఏంటయ్యా ఆ మాటలు అని అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువ వేయబడినప్పుడు ఆయన సిలువ మీద ఒక శ్రేష్టమైనటువంటి ఏడు మాటల్ని ఆయన పలికాడు. ఏడు మాటలు మాట్లాడాడు. అవి ఎంతో అమూల్యమైన మాటలు, అవి ఎంతో విలువైనటువంటి మాటలు, అవి ఎంతో శ్రేష్టమైనటువంటి మాటలు, వాటికి ఎంతో విలువ ఉన్నది. అయితే ప్రియులారా, ఈ రోజున ఆ మాటలలో మొదటి మాటను మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకోవాలి. ఆ మాట ద్వారా మనం ఏమి నేర్చుకోవాలో ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకుందాం. ఈ వీడియో వింటున్న మీరు కానీ, ఈ చూస్తున్న మీరు కానీ, మనమందరము కలిసి కూడా ఆ మొదటి మాటలో మనం ఏమి నేర్చుకోవాలి, మన జీవితానికి ఏది ఉపయోగపడుతుంది, ఆ మాట ద్వారా మన బ్రతుకు ఎలా సరిచేయబడుతుంది అనే విషయానికి వస్తే ఖచ్చితంగా ఆ మాట ధ్యానం చేసినప్పుడు మనకు అది అర్థమవుతుంది. అయితే ప్రియులారా, వాక్యాన్ని చదువుదాం. ఎందుకు అనంటే లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వాక్యాన్ని నేను చదువుతున్నాను. యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మిక్కిలిగా మమ్మలను ప్రేమిస్తున్న పరలోకపు తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలయ్యా. ఇదిగోనైనా మీ వాక్యాన్ని ధ్యానం చేస్తుండగా అయ్యా మాట్లాడుతున్న నన్ను, వింటున్న ప్రతి బిడ్డను కూడా మీ మాట ద్వారా బలపరిచి స్థిరపరిచి మీ మహిమ కొరకు వాడుకొనమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అయితే ప్రియులారా, లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వాక్యంలో యేసు క్రీస్తు ప్రభుల వారు మొట్టమొదట మాట్లాడినటువంటి మాట ఏంటయ్యా అని అంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము. ఎవరిని అంటున్నాడు ఈ మాట అంటే ప్రియులారా, ఎవరైతే ఆయన్ని సిలువ వేశారో, ఎవరైతే ఆయన్ని దూషించారో, ఎవరైతే ఆయన ముఖం మీద ఉమ్ము వేశారో, ఎవరైతే ఆయన్ని వెనక నుంచి కొట్టి నిన్ను ఎవరు కొట్టారో ప్రవచించి చెప్పు అని హేళన చేశారో, ఎవరైతే ఆయన్ని సిలువకు అప్పగించారో, ఇలాంటి వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఆయన అంటున్న మాట ఏమిటంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుము. అంటే ప్రియులారా, సాక్షాత్తు దేవుడే వారిని క్షమిస్తున్నాడు. ఎందుకు అనంటే వాళ్ళు తెలియకయే ఇది చేస్తున్నారయ్యా, వాళ్ళని క్షమించు అని దేవుడే మాట్లాడుతున్నటువంటి మాట. నిజంగా అండి, ఒకసారి జ్ఞాపకం చేసుకుందామా? ఒకసారి ఆలోచన చేద్దామా ప్రియులారా? అంత శ్రమలో ఉండి కూడా ఆయన యేసయ్య ఆ మూడు మేకుల మధ్యలో వేలాడుతూ కూడా, ఆ మండుటెండలో, రక్తపు మడుగులో, తలకి ముళ్ళు కిరీటముతో ఆయన ఒళ్ళంతా గాయాలైపోయి, ఆ వీపంతా దున్నబడి మన పాపముల కొరకై ఆయన రిక్తునిగా చేయబడి అంతగా దెబ్బలు తిన్నప్పటికీ కూడా, ఆ రక్తపు మడుగులో ఉన్నప్పటికీ కూడా ఆయన అంటున్న మాట ఏమిటో తెలుసా? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించయ్యా, క్షమించయ్యా. నిజంగా ప్రియులారా, ఎంత గొప్ప మాట ఇది, ఎంత విలువైన మాట ఇది. ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకనంటే ఆయన ఏదో సింహాసనం మీద కూర్చొని మాట అనట్లేదు, మంచి ఆ ఏదో కుర్చీలో కూర్చొని మాట అనట్లేదు, మూడు మేకుల మధ్యలో వేలాడుతున్నాడు. అయితే ప్రియులారా, ఈ మొదటి మాట ద్వారా మనం ఏమి నేర్చుకోవాలి? ఈ మొదటి మాట ద్వారా మనం ఏమి నేర్చుకోవాలి అని అంటే ప్రియులారా, ఇదిగో మత్తయి సువార్త నేను చదువుతున్నాను, ఆరో అధ్యాయం పన్నెండో వాక్యంలో, మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములను క్షమించుము. ఈ మొదటి మాట ద్వారా మనం ఏమి నేర్చుకోవాలి అనుకుంటే ప్రియులారా, ఇదిగో సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభుల వారే మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ఆయన ఒక ప్రార్థన నేర్పించాడు శిష్యులకి. మీరు ఇలాగు ప్రార్థన చేయుడి అని నేర్పిస్తూ పన్నెండో వచనం దగ్గరకు వచ్చిన తర్వాత అంటాడు, మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారం మమ్ములను క్షమించుము అని. చూడండి ప్రియులారా, అంటే మొదటి మాటలో ఉన్నటువంటి సారాంశం ఏమిటంటే, అర్థం ఏమిటంటే పిల్లరా, ఎవరినైనా మనం క్షమించే వారిగా ఉండాలని, ఎవరినైనా క్షమించే వారిగా ఉండాలని ఈ మాట మనకి నేర్పిస్తున్నది. క్షమాపణ హృదయం కలిగి ఉండాలని.
యేసు క్రీస్తు యొక్క ఆ ఉద్దేశము, ఆయన యొక్క మనసు, ఆయన యొక్క స్వభావం ఏమిటంటే పూర్తిగా కూడా శత్రువుని కూడా క్షమించే గుణం కలిగిన వాడు ఆయన. అందుకే పిల్లరా, ఇక్కడ చూస్తే ఆయన ప్రార్థనలో అన్ని అంశాలను చెప్పుకుంటూ కిందకు వచ్చిన తర్వాత పన్నెండో వచనంలో అంటాడు, మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారం మమ్ములను క్షమించయ్యా అనంటే, మేము ఒకవేళ ఎదుటి వాళ్ళని క్షమిస్తే అలాగున మమ్మల్ని కూడా క్షమించుదేవా అని మమ్మల్ని అడిగేవారిగా ఉండాలని మనకి నేర్పిస్తున్నాడు ఆయన. అంటే ప్రియులారా, ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, మనం ఖచ్చితంగా కూడా ప్రతి దినము కూడా, ప్రతిరోజు కూడా, ప్రతి క్రైస్తవుడు కూడా ఏం చేసేవారిగా ఉండాలి అని అంటే ప్రతి ఒక్కరిని క్షమించే ఒక మంచి హృదయం కలిగి ఉండాలని దేవుడు మనకి మొదటి మాట ద్వారా నేర్పిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియులారా, ఆయన అంత బాధలో ఉండి కూడా, రక్తపు మడుగులో ఉండి కూడా క్షమిస్తున్నాడే. మనం అలాంటి పరిస్థితుల్లో ఉన్నామా? మనం అలాంటి స్థితిగతుల్లో ఉన్నామా? లేదు. మనం అన్ని బాగానే ఉన్నప్పటికీ కూడా కొన్ని పరిస్థితులను బట్టి ఎదుటి వాళ్ళ ద్వారా మనకి ఏదైనా కొద్ది శ్రమ వచ్చినప్పుడు, కొన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు వారిని క్షమించేటువంటి గుణము కలిగి ఉండకపోతే అది దేవునికి ఇష్టమైనటువంటి భక్తి కాదు. అయితే ఇక్కడ దేవునికి ఇష్టమైన భక్తి ఏంటయ్యా అనంటే, ఖచ్చితంగా మనం ఎదుటి వారిని క్షమించే వారమై ఉండాలి. ఎదుటి వ్యక్తిని క్షమించే మనసు కలిగి ఉండాలి. ఈ మొదటి మాటలో మనకేం కనపడుతుంది అని అంటే క్షమాపణ కనపడుతుంది. ఆయన ప్రతి ఒక్కరిని క్షమించాడు యేసయ్య. ఈ రోజున మనం కూడా యేసయ్యని నమ్మిన మనము కూడా ప్రతి ఒక్కరిని క్షమించే వారిగా ఉండాలి. చాలామంది అంటూ ఉంటారండి కొన్ని సందర్భాల్లో, నువ్వు ఎవరి పేరన్నా చెప్పు కానీ ఆయన పేరు మాత్రం చెప్పబాకు, నువ్వు ఎన్ని చెప్పినా ఆయన మాత్రం నేను క్షమించను, ఆయనతో మాత్రం నేను మాట్లాడను, ఆయన నా ఇంటికి వచ్చేది లేదు, నేను ఆయన ఇంటికి పోయేది లేదు అని అంటే ఇలాంటి స్వభావం కలిగి ఏదో నామకార్థ భక్తిలాగా ఆదివారం అందరి ముందు మాత్రం అక్కడ మందిరంలోకి వెళ్ళి మంచిగా కూర్చొని అన్ని చేసి బయటకు వచ్చేయటం కాదు. కానీ ఖచ్చితంగా మనము క్షమించే వారమై ఉన్నప్పుడే మన ప్రార్థన దేవుడు వింటాడు, మన ఆరాధన దేవుడు వింటాడు. మందిరములో మనం చేస్తున్న ప్రతి ఒక్క స్తుతి యాగం కూడా ఆయనకు అర్పితం అవ్వాలి అని అంటే మనం క్షమాపణ హృదయం కలిగి ఉండాలి ఈ రోజున. కాబట్టి పిల్లరా, మొదటి మాట మనకు నేర్పిస్తున్నది ఏమిటంటే క్షమాపణ హృదయము కలిగి ఉండాలి అని. అందుకే మత్తయి సువార్త ఆరో అధ్యాయం పన్నెండో వాక్యంలో ఆయన అన్నాడు, మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారమయ్యా మమ్ములను కూడా నువ్వు క్షమించు, క్షమించు. అంటే మనకెవరైనా రుణముంటే వాళ్ళని క్షమించాలని వాక్యం తెలియజేస్తున్నది.
వాళ్ళని ఏదో పీల్చుకు తినో లేకపోతే వాళ్ళని ఇబ్బందులు పెట్టేటట్లు కాకుండా క్రైస్తవ బిడ్డ ఎవరు కూడా ఖచ్చితంగా ఏం చేసేవారిగా ఉండాలి అని అంటే ప్రియులారా, క్షమించేవారమై ఉండాలి. అందుకే లూకా సువార్త ఏడో అధ్యాయము నలభై రెండో వాక్యంలో ఒక మాట ఉంటుంది. ఆ అప్పు తీర్చుటకు వారి యొద్ద ఏమీ లేకపోయెను కనుక అతడు వారిద్దరిని క్షమించెను. కాబట్టి వీరిలో ఎవడు అతని ఎక్కువగా ప్రేమించెనో చెప్పుమని అడిగెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ సందర్భం అంతా కూడా మనకి తెలుసండి. పేతురుని యేసుక్రీస్తు వారు అడుగు అడుగుతున్నటువంటి మాట ఎక్కడయ్యానంటే, పేతురు యేసుక్రీస్తు వారు ఒక దగ్గర ఉన్నప్పుడు ఈ సందర్భము. ఆ సందర్భంలో పాపముతో పట్టుబడినటువంటి ఒక స్త్రీ, పాపాత్మురాలని పిలువబడుతున్నటువంటి ఒక స్త్రీ. చూసారా ప్రియులారా, ఆమెకేం పేరు? పాపాత్మురాలు. పాపాత్మురాలు. ఆమె పేరే పాపాత్మురాలు అయిపోయింది. అంటే అక్కడ ఉన్న ఉన్న వాళ్ళందరూ ఏమన్నా పరిశుద్ధులా అంటే చెప్పలేం. కాకపోతే ఏమో పాపం చేస్తూ దొరికిపోయింది కాబట్టి పేరు పెట్టేశారు. మన ఊర్లలో కూడా, మన ప్రాంతంలో కూడా మనం కొంతమందికి పేర్లు పెడతాం. ఒకవేళ ఏదైనా ఆయనకి కొంత అంగవైకల్యం ఉంటే ఏ కుంటోడా అని, ఏదైనా కన్ను బాగాలేకపోతే గుడ్డోడా అని, మాట సరిగా రాకపోతే నత్తోడా అని, చూపు సరిగా లేకపోతే గుడ్డోడా అని, ఏదో ఒకటి అలా తగిలిస్తూ ఉంటారు పేర్లు. అట్లనే ఏమైనా కూడా పాపంతో పట్టుబడిన ఏమెకు కూడా ఒక పేరేం పెట్టారంటే పాపాత్మురాలైనటువంటి స్త్రీ అని చెప్పారు పిల్లలు. ఆ స్త్రీ యేసయ్య దగ్గరికి వచ్చి ఆమె కన్నీటితో అత్తరుతో ఆయన పాదములు కడిగి ఆమె తల ఎంట్రుకలతో ఆయన పాదాలు తుడిచినప్పుడు ఆయన ఆమె పాపములను క్షమించాడు. అమ్మ, నీ పాపములను నేను క్షమిస్తున్నాను, ఇక ఎన్నటికీ కూడా నువ్వు పాపం చేయకు అన్నాడు ఆయన. ఏమండి, పాపాలు క్షమించే అధికారం ఎవరికి ఉంది లోకంలో? యేసుక్రీస్తు వారికే ఉంది, ఎవరికి లేదు ఈ లోకంలో. పాపాలు క్షమించాడు ఆయన. ఆ పాపాత్మురాలైనటువంటి స్త్రీని ఆ పాపం అనే మచ్చ నుంచి ఆయన తొలగించేశాడు. క్షమిస్తున్నా నేను నేను అన్నాడు ఆయన. కాబట్టి పిల్లరా, ఈ మొదటి మాటలో యేసయ్య మాట్లాడిన మాటలో ఎంత అర్థముందో, ఎంత లోతుందో. మనమేదో గుడ్ ఫ్రైడే వస్తుంది నామకార్థంగా చెప్పుకుంటూ పోదాం ఏడు మాటలని కాదు, కానీ ఆ మాటల్లో ఉన్నటువంటి అర్థాన్ని మనం తీసుకున్నప్పుడు మన హృదయం చలించిపోతుంది, మన హృదయం పగిలిపోతుంది, మన కన్నీరు ఆగదు.
ఎవరండి ఈ రోజున ఒక దెబ్బ కొడితేనే ఊరుకునే వాళ్ళు లేరు ఈ సమాజంలో. అలాంటిది మన కొరకు ఆయన కొరడాల దెబ్బలు తింటూ మేకులు చేతుల్లో కాళ్ళలో కొడుతున్నప్పటికీ కూడా తండ్రి వీరేమి చేయి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము తండ్రి అని యేసయ్య చెప్పినటువంటి మాట, అలాంటి స్వభావము దేవుడు నిశ్చయంగా మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్, ఆమెన్.